శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకి ఈ నాలుగవ తేదీ ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య అవుతుంది. ప్రతి ప్రతి నెల కూడా మనకు అమావాస్య వచ్చినప్పటికీ కూడా ఆదివారం రావడం అనేటువంటిది ఒక ఉత్కృష్టమైనటువంటి విధానం. ఈ సమయంలో యూనివర్స్లో ఉండేటువంటి కాస్మిక్ ఎనర్జీ, విశ్వం యొక్క శక్తి విపరీతంగా ఈ భూమిపైకి రావడం అనేటువంటిది జరుగుతుంది. సో అందుకని ఏం చేస్తారంటే అమావాస్య, పౌర్ణమి ఇలాంటి సందర్భాలలో వాటి యొక్క ప్రభావం విపరీతంగా భూమిపైన ఉంటుంది. కనుక ఈ సందర్భంలో మనం మంత్రోపదేశాలు తీసుకోవడము, కొన్ని రకాలైనటువంటి చెడు నిర్మూలనకు కానీ ఒక దేవతా శక్తిని మనం పొందడానికి, ఆ కరుణా కటాక్షాలు మన పైన ప్రసరింపజేయడానికి ఒక అనువైనటువంటి ఉపాసకులకు అనువైనటువంటి సమయం ఇది. చాలా చాలా అరుదుగా ఉంటుంది. సంవత్సరంలో ఒక మూడు లేదా నాలుగు సార్లు మాత్రమే వచ్చేటువంటి అవకాశం మనం ఉపయోగించుకోవాల్సింది. అంటే సూర్యగ్రహణము, చంద్రగ్రహణము తర్వాత అత్యంత శక్తివంతంగా ఉండేటువంటి ఈరోజు. ఇక మనము మంత్ర విధానాలు ఎందుకు తీసుకోవాలి, మంత్రోపదేశాలు అనేటువంటిది మొట్టమొదటిసారిగా యూట్యూబ్లో పెడుతూ మంత్ర విధానాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎక్కడో ఒక చోట కొంతమంది ఇచ్చేవారు మంత్రోపదేశాలు, ఒక చిన్న ఒక లైన్లు రెండు లైన్లు ఒక మంత్రోపదేశం అయితే ఇచ్చేవారు. సరే, అదైనా ఇచ్చారు కదా, గుడ్డే. అయితే మొట్టమొదటిసారిగా మంత్ర ఉపదేశాలు అనేటువంటివి దిగ్బంధనంతో సహా ఇవ్వడం అనేటువంటిది నేను ప్రారంభించాను. ఎందుకు అంటే వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడల్లా పరిగెత్తుకుంటూ వస్తుంటారు, సమస్యలు వచ్చినప్పుడల్లా పరిగెత్తుకుంటూ వస్తుంటారు. సమస్య నిర్మూలన జరుగుతుంది, ఇంటికి వెళ్తారు. వాడు చేసేవాడు మళ్ళీ ఇంకొక పది రోజులకు నెల రోజులకు చేశారు అనుకోండి, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పరిగెత్తుకొస్తారు. ఇలా నా జీవితంలో నాకు చాలా ఎదురైంది. ఫస్ట్ చాలా సంవత్సరాల కిందట నాకు ఎక్కువసార్లు కాదు, రెండో రెండో రెండవసారి నేను అర్థం చేసుకున్నాను, ఇలా రిపీట్ అయితే ఎలా, లే దీనికి ఎక్కడో ఫుల్ ఫుల్ స్టాప్ పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో నేను సరే దీనికి సంబంధించినటువంటి విద్యలకు తీవ్రంగా రావడం జరిగింది. దిగ్బంధనము అనేటువంటి దాన్ని కనుక మనం చేసుకుంటూ ఉంటే కొత్తగా ఎలాంటి ప్రయోగాలు కూడా మనకు పనిచేయవు. ఇందులో రెండు విధానాలు ఉంటాయి, దిగ్బంధనము, మంత్ర విధానము. మంత్ర విధానము మీరు చేసుకుంటూ ఉండడం వల్ల మీ యొక్క శక్తి విపరీతంగా పెరగడమే కాదు, కర్మలు కూడా తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది. దాని యొక్క ఎఫెక్ట్ మీ పైన అసలు ఉండదు.
ఇది చాలా శక్తివంతంగా ఉంటుంది. విపరీతంగా చేసేటువంటి ప్రయోగాలు కూడా ఆగిపోతూ ఉంటాయి. దిగ్బంధన మంత్రం యొక్క విధానం ఇది. అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా చెడు నిర్మూలన జరిగిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇంకొకసారి చేస్తే ఈ మంత్ర విధానంలో ఉండేటువంటి వారికి పనిచేయవు. వాళ్ళు తీవ్రంగా చేస్తే వాళ్ళకి మాత్రమే ఇబ్బంది కావడం జరుగుతుంది. అంటే చేసేవారికి అంత శక్తివంతంగా పనిచేస్తుంది. అలాగే చెడు నిర్మూలన ఆల్రెడీ గ్రహ గ్రహస్థితులు ఉంటాయి, ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితి ఉంటుంది. తర్వాత ప్రయోగాలు ఉంటాయి, దృష్టి దోషాలు ఉంటాయి, శాపాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి, తనకు తాను చేసుకునేటువంటి కొన్ని కర్మలు కూడా ఉంటాయి, ప్రారంభ కర్మలు. ఇవన్నిటినీ కూడా నిర్మూలన చేస్తూ వాటిని ఉచ్చాటన చేసేటువంటి మంత్ర విధానం ఉంటుంది. అలాగే మన కోరికను కామ్యాన్ని నెరవేర్చేటువంటి మంత్ర విధానం కూడా ఉంటుంది, కోరికలు తీర్చేటువంటి మంత్ర విధానం. ఈ కోరికలు తీర్చే మంత్ర విధానము అంటే గురుగారు నాకు డబ్బులు రావాలి అని చెప్పేసి మంత్రం చదువుకుంటూ ఉంటే కుదరదు. అది ఏ ఫీల్డ్లో అయినా కూడా కుదరదు. ఈవెన్ లా ఆఫ్ అట్రాక్షన్ అయినా సరే అనుకుంటూ కూర్చుంటే కుదరదు బిడ్డ. అక్కడ మీరే ఏదో ఒక పని చేయాలి, దాని ద్వారా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. మంత్ర విధానంలో ఉండేటువంటి వారికి కష్టాలలో ఉద్యోగాలు దొరకనటువంటి వారికి ఈ మంత్ర విధానం వల్ల అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా ఉద్యోగంలో ఆల్రెడీ ఉండి ఏదైనా పై వాళ్ళు ఇంకేదైనా ఇబ్బంది పెడుతున్నారు అంటే అవన్నీ కూడా ఆగిపోవడం జరుగుతుంది. బిజినెస్ వాళ్ళైతే బిజినెస్ క్రమంగా పుంజుకోవడము, సరే ఈ బిజినెస్ దెబ్బతీయడానికి ప్రయత్నించేటువంటి వారికే సమస్యలు రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళ గురించి మనం ప్రత్యేకంగా చేయము, కానీ మాకు డెవలప్ కావాలి, మాకు ఉండేటువంటి సమస్యలు తొలగి తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు అకారణంగా కారణం లేకుండా మన పైన ఈర్ష్య అసూయ ద్వేషాలతో ఎవరు ఏం చేసినా కూడా అవి ఆగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తలు కనుక చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే, లేదా భార్య చేసుకుంటూ వెళ్ళిపోయినా భర్త చేసుకుంటూ వెళ్ళిపోయినా వైవాహిక బంధం అనేటువంటిది పటిష్టంగా ఉంటుంది ఉంటుంది. అలాగే సమస్యలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. పిల్లలు ఇప్పుడు సరిగ్గా చదవరు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కొంచెం మనం గమనించుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే వాళ్ళు కూడా ఒక సరైనటువంటి రూట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గమనించడం అనేటువంటిది కంపల్సరీ. ఇక ఇలా మనము ఏ సమస్యనైనా కూడా మనం నిర్మూలన చేసుకోవచ్చు. ఇక భూ సమస్యలు ఇప్పుడు రేట్లు పెరిగిపోవడం మూలాన ల్యాండ్కు సంబంధించినటువంటి ఇష్యూస్ చాలా వస్తున్నాయి. ఏదో డూప్లికేట్ పేపర్లు నకిలీ సృష్టించడము, కోర్టులో కేసు వేయడము, అది సంవత్సరాల తరబడి ఇలాంటివి కూడా బాగా చికాకును కలిగించేటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేకపోతే సమస్య అనేటువంటిది ఉండదు. సమస్య ఉన్నది అంటే పరిష్కారం ఉంటుంది, పరిష్కారం ఉన్నది అంటే సమస్య కూడా ఏదో ఒక సందర్భంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇవి రెండు కూడా వ్యతిరేకంగా ఉంటాయి. పాజిటివ్ ఉంటే నెగిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటే పాజిటివ్ ఉంటుంది. ఎంత తీవ్రంగా నెగిటివ్ ఉంటే అంత తీవ్రమైనటువంటి స్థాయిలో పాజిటివ్ కూడా ఉంటుంది. అవి రెండూ ముందుకు వెళ్తున్నాయి. ఇవి రెండు కలిస్తేనే మళ్ళీ ఆ నిరాకార స్వరూపం అవుతుంది. కనుక సమస్యలు అనేటువంటి విపరీతంగా ఉంటాయి. ఇవన్నీ కూడా నిర్మూలన కావాలని అనుకున్నప్పుడు మంత్ర విధానాలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వారాహిదేవిది ఈ కాలంలో విపరీతంగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి విధానము వారాహిదేవి యొక్క మంత్రోపదేశం, మంత్ర విధానం. అలాగే ఈ ప్రత్యంగిర, అంతకుముందు ప్రత్యంగిర ప్రత్యంగిర చాలా చాలా శక్తివంతము, అలాగే అంతే శక్తివంతము వారాహి. ఇంకా కూడా కాళీ అయితే శోషణ దేవత, అందులో ఉగ్రకాళి కానీ అఘోర కాళి కానీ ఇంకొక కాళి ఉంటుంది. ఆ కాళి జోలికి వెళ్ళ వెళ్ళరు. అంటే ఉపాసన చేయడానికి కానీ లేదా ప్రయోగం చేయడానికి కానీ అది బాగా శక్తివంతంగా చేయగలిగా చేయగలిగేటువంటి సామర్థ్యం ఉండాలి. అంటే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఉండి తీరుతుంది బిడ్డ. ఈ మంత్ర విధానాలు వారాహిదేవిగా వారాహిదేవి మంత్రోపదేశాలు, దశమహావిద్యల మంత్రోపదేశాలు, తర్వాత ప్రత్యంగిరాదేవి మంత్రోపదేశము, ఇలాంటి భైరవ మహాభైరవ, ఇలా ఇంకా సంపుటీకరణం అనేటువంటి ఒక విధానం ఉంటుంది బిడ్డ. చాలామందికి ఇది అర్థం కాదు. వారాహిదేవి మహాశక్తివంతము, ప్రత్యంగిర కూడా మహాశక్తివంతం. ఇవి రెండు కలిపినప్పుడు ఇక శక్తి మహాశక్తి కలిసినప్పుడు ఇంకెలా ఉంటుంది? మహో మహత్తరమైనటువంటి శక్తిగా మారి సమస్యలన్నింటినీ కూడా నిర్మూలం క్షణకాలంలో చేయడం అనేటువంటి జరుగుతుంది. కనుక ఈ నెల అంటే ఆగస్టు నెల నాలుగవ తేదీన మంత్రోపదేశాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎక్కడంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి మెట్రో ఈ క్లాక్ టవర్కి వెళ్ళేటువంటి రూట్లో వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. ఈ మధ్యలో రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ అని ఉంటుంది, పాస్పోర్ట్ ఆఫీసు. ఈ పాస్పోర్ట్ ఆఫీస్కు ఆపోజిట్లో అంటే రోడ్డుకి యువతల పాస్పోర్ట్ ఆఫీసు, అవతలనేమో మెట్రోపాలిస్ అనేటువంటి హోటల్ ఉంటుంది. ఒక హాల్లో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఉదయం తొమ్మిదిన్నర నుండి మొదలుకొని సాయంత్రము ఐదింటి వరకు ఈ మంత్ర విధానాలు ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా పట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. సమయము పోతే మళ్ళీ రాదు బిడ్డ. మనం ఎంత డబ్బులు వెచ్చించినా కూడా అపర కురు కుబేరులైన అపర కుబేరులు పక్కన పెట్టండి, సాక్షాత్తు కుబేరుడు, దేవతా కుబేరుడు, వెంకటే వెంకటేశ్వర స్వామికి అప్పుగా ఇచ్చినటువంటి ఆ మహా కుబేరుడు కూడా తన యావత్తు ఆస్తిని పెట్టినా ఒక్క క్షణాన్ని వెనక్కి తీసుకురాలేడు. కాలం అలా ఉంటుంది బిడ్డ, అర్థమైందా? కాలంతో పోటీ పడేటువంటి వారు, కాలంతో పోటీ పడేటువంటి వారిని ఆపడము బ్రహ్మసాధ్యం కూడా కాదు, బ్రహ్మతరం కూడా కాదు. అంత శక్తివంతంగా ముందుకు వెళ్తారు. అంటే నిరంతరంగా మనం ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ముందుకు వెళ్ళాల్సిందే, అదే జీవితం అవుతుంది. ఈ జీవన పోరాటంలో, జీవన సాగరంలో సమస్యలు అనేకం వస్తూ ఉంటాయి, అతలకుతలమవుతూ ఉంటాయి. మీకు మీకు మీరు మీ శక్తియుక్తుల ద్వారా తొలగించుకునేటువంటి కొన్ని అంటే కొన్ని ఉంటాయి, మీకు అతీతంగా ఉండేటువంటి కొన్ని ఉంటాయి. వాటికి ఆ భగవంతుని శక్తిని తీసుకొని ఉపయోగించుకోవడం తప్ప వేరే మార్గము లేదు. ఇక దీనికి పాత స్టూడెంట్స్ ఉన్నారు కదా, గురు మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు, ఇంకా అనేక రకాలుగా మంత్రోపదేశాలు తీసుకునేటువంటి వారు ఈ క్లాస్కి అటెండ్ కావచ్చు. అంటే మీకు ఇందులో మంత్రోపదేశాలు ఇవ్వడం జరగదు, కానీ మీరు సబ్జెక్ట్ వినడానికి మాత్రం రావచ్చు. ఇలాంటి వారికి థౌజండ్ రూపీస్ ఉంటుంది. మంత్రోపదేశము తీసుకునేటువంటి వారు కొత్తగా ఎవరు తీసుకోవాలని అనుకున్నా కూడా మనకు ట్వెల్వ్ థౌజండ్ పే చేయడం జరుగుతుంది. అది అది ఎప్పుడు కూడా ఈ రెగ్యులర్గా వీడియోలు వాచ్ చేసేటువంటి వారికి తెలుస్తుంది. సమస్యలను ఎవరో వచ్చి ఎవరో తీరుస్తారు అనేదాన్ని పక్కన పెట్టండి, అది సెకండరీ. ముందు మీకు మీరు ఉద్యుక్తులు కండి, మీకు మీరు ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా అన్నీ కూడా మీ అన్నీ కూడా మీకు అనుకూలంగా మారి తీరుతాయి. అందరికీ బ్లెస్సింగ్స్.